పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం శ్రీ ఆదిగురు ఆ సదాశివాయ నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురం తం నమః.
నాయన ఏంటి ప్రశ్న ఏంటి అడిగారు ఇందాక మీరు?
స్వామి, మీరు ఇప్పుడు మాకేదైతే సిద్ధ విద్యా క్రియను ఉపదేశం చేసినారో, జన్మతః మేము పుట్టినటువంటి ప్రాంతము వేరు, మా డిఎన్ఏ వేరు, అదేవిధంగా మా యొక్క వంశపారపర్య ఆచార అలవాట్లు వేరు. మీరు ఈ యొక్క క్రియను దాదాపు 12 సంవత్సరాలు ఘోరమైనటువంటి తపస్సు చేసి నిర్విరామంగా ఒకటే ఆసనంలో అనేక గంటలు మీరు కూర్చొని సాధన చేసిండ్రు. మరి ఇప్పుడు మేము ఇదే క్రియను మేము కనీసం ఒక 4 గంటలు కానీ 6 గంటలు కానీ కూర్చొని చేయడానికి మా యొక్క డిఎన్ఏ కానీ మా యొక్క శరీరం కానీ మా యొక్క వంశపారపర్యంగా వచ్చినటువంటి అలవాట్లు కానీ సహకరిస్తాయా?
మంచి సందేహమే ఇది. డిఎన్ఏకి, ప్రాంతానికి, కులానికి, మతానికి ఎట్టి సంబంధము లేదు. ఇక్కడ మీ డిఎన్ఏ వేరు, నా డిఎన్ఏ వేరు, నా ప్రాంతం వేరు, మీ ప్రాంతం వేరు అని చెప్పడానికి అస్సలు లేదు. మీ కులం వేరు, మా కులం వేరు అనేది అసలు లేదు.
లేదు.
ఇప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో వీటన్నింటికి అతీతం అది. పరమాత్మకు ఏ కులం ఉన్నది?
సర్వకులాయన
లేదు. అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి ఉత్పత్తి చెందాయి?
మనం
ఆయన నుంచి. అంటే ఆయన అంటే ఎవరు? పరమాత్మ. పరమాత్మ అంటే ఎవరు? ఆది పురుషుడు.
ఆది పురుషుడు.
ఆది ఎక్కడి నుంచి పుట్టింది? అంటే ఆది అనేది ఎక్కడ మొదలైంది? ఆది అంతము అంటాం కదా. ఆది ఎప్పుడు ఉన్నది, అంతం ఎక్కడ ఉన్నది? అందుకే శివలింగము అది చివర ఎంతవరకు ఉన్నదో చూడండి అని బ్రహ్మను పంపించాట. మొదలు ఎంతవరకు ఉన్నదో చూడండి అని చెప్పి
విష్ణువు.
విష్ణుమూర్తిని పంపించారట. మొదలు ఎక్కడ ఉన్నదో విష్ణుమూర్తి కనిపెట్టలేకపోయాడట, చివరి ఎక్కడ ఉన్నదో బ్రహ్మదేవుడు కూడా కనిపెట్టలేకపోయాడట.
లేదు.
మరి వాళ్ళకే తెలియని సృష్టికి మూల పురుషులు వాళ్ళేం చెప్పినప్పుడు, వాళ్ళకే తెలియనప్పుడు నీకు నాకేం తెలుసు?
అవును.
మరి మనం మాట్లాడుకుని మన చర్చలన్నీ ఉట్టివేగా, ఇవన్నీ అబద్ధమే కదా, అభూత కల్పనలేగా కదా. అందుచేత ఇక్కడ బీజం అనేది, ఈ బీజం అనేది ఆది నుంచి ఉన్నది. అందుకే అర్జున, నీవును నేనును ఇద్దరం సనాతనులమే.
అసలు
మన ఇరువురం ఆది నుంచి ఉన్నాం.
నాకు
నువ్వు అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు. కాకపోతే అప్పుడు ఉన్నానన్న విషయం నీకు తెలియదు, ఇప్పుడు ఉన్నానన్న విషయం తప్ప, ఈ ప్రస్తుత శరీరంతో ఉన్నానన్న విషయం తప్ప అప్పటి విషయం నీకు తెలియదు.
తెలియదు అప్పటి విషయం తెలియదు.
ఎందుకు తెలియదు? బహునాం జన్మనామంతే, అనేక జన్మలు పుడుతున్నా సస్తున్నా వస్తున్నా పోతున్నా సస్తున్నా పోతున్నా అవన్నీ జరుగుతున్నాయి కనుక ఆ గతంలో జరిగినవన్నీ కూడా నీకు తెలియదు.
తెలియదు.
నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలా ఉంటాను కాబట్టి నాకు జన్మ అనేది లేదు కనుక నాకు అవన్నీ తెలుసు. అందుకనే నీకు ఇదివరకు చెప్పినట్లుగా సూర్య భగవానుడికి నేను ఉపదేశం చేశాను, బ్రహ్మదేవుడికి నేను ఉపదేశం చేశాను, అలాగనే మన సనాతన కాలం నుండి వచ్చేటువంటి ఆది పురుషులందరికీ నేనే ఉపదేశం చేశాను.
చేశాను. ఈ యొక్క ఉపదేశం చేశాను.
ఆది పురుషులకే నేను ఆది గనుక ఇక్కడ అంతటా వ్యాపించి నేనే ఉన్నాను. గాలి నీకు తెలుసా? గాలిని దర్శించగలవా? గాలిని దర్శించలేనప్పుడు గాలి కూడా అనుప్రమాణమే అన్న విషయం గ్రహించగలవా? నీటిని దర్శించగలుగుతున్నావు, నీరు అనుప్రమాణము. అలాగనే గాలి కూడా అనుప్రమాణమే, అగ్ని అనుప్రమాణమే. మనం పంచభూతాలని ఏదైతే అనుకుంటున్నామో, ఏవైతే అనుకుంటున్నామో అవన్నీ అనుప్రమాణమే. గనుక గాలి కూడా అనుప్రమాణం. అలాగనే నీవు అనుప్రమాణమై ఉన్నావు. నువ్వు అడిగినటువంటి ఆ డిఎన్ఏ అంటున్నావు కదా, ఆ డిఎన్ఏ అనుప్రమాణం.
ప్రమాణం
నీకు పూర్వము అంటే నీ శరీరానికి పూర్వము, నీ జన్మకు పూర్వము అది అనుప్రమాణం. అవునా? జన్మాంతరం కూడా
ప్రమాణం
అనుప్రమాణమే, రూపాంతరం చెందుతుంది. ఆ అణు ఎప్పుడు ఉన్నది, అది అనూహ్యమైన రూపము చెందుతుంది.
భూతద్దంలో పెట్టి చూసినా కూడా కనిపించినటువంటి అణువు కన్నా అణువు, అది అనూహ్యమైన రూపము కలది అని అన్నారు భగవద్గీతలో.
భగవద్గీతలో.
సైన్సో సైన్సో సైన్స్ అని నెత్తి బాదుకుంటున్నారు. ఇది ఎక్కడ ఏ సైన్సిస్ట్కి ఈ సైన్స్ అందుద్దో చెప్పండి.
అందదు.
ఈయన చెప్పిన భగవద్గీతలో చెప్పిన సైన్సు అణువు కన్నా అణువు, అనూహ్యమైన రూపం కలది, సూర్యకాంతి తేజోమయింది, అజ్ఞానాంధకారము కన్నా ఇతరమైనది. ఈ సైన్సు ఏ సైన్సిస్టులకు అర్థమవుతుంది?
కాదు, కేవలం యోగికి మాత్రమే. ఈ సిద్ధ విద్య చేసిన.